ఈ వంటగదికి వచ్చేసరికి చాలామంది కొన్ని తప్పులు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి చోట జరుగుతోంది. ఏమిటి? వంటగదిలో మనము గిన్నెలు కడుక్కునేటువంటి షింకు, ఆ షింకుని ఈశాన్య ప్రాంతంలో పెట్టాలి, నీళ్ళ వాడకం ఈశాన్యంలో ఉండాలి అని చెప్పి అక్కడ పెడుతున్నారు. మళ్ళీ అదే గదిలో దేవుణ్ణి కూడా పెడుతున్నారు. తద్వారా మీరు కడిగిన నీళ్ళన్నీ ఈ దేవుడి మీద పడి మీరు లేనిపోని పాపాన్ని తెచ్చుకుంటున్నారు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. మీరు వంటింట్లో దయచేసి భగవంతుడి మందిరం దగ్గరగా మీరు ఎప్పుడూ కూడా గిన్నెలు కడిగేటువంటి షింక్ అని అంటారు ఇంగ్లీష్లో, ఆ గిన్నెలు కడిగేదాన్ని మాత్రం దయచేసి పెట్టవద్దు. దాని ద్వారా మీరు ఆర్థికంగా కొంత నష్టపోతారు. రెండవది, ముఖ్యంగా పిల్లల లోపల మెంటాలిటీ, అంటే వాళ్ళ యొక్క క్రోధమైనటువంటి మెంటాలిటీ, భగవంతుడి యందు భక్తి భావన తగ్గుతుంది. మీరు ఎంత కష్టపడ్డా కూడా ఆనందాన్ని తిరిగి పొందలేకపోతారు.